Telugu cinema ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు ఇప్పుడు పాన్ ఇండియా స్టార్స్గా వెలుగొందుతున్నారు. అందులోనూ కొందరైతే గ్లోబల్ రేంజ్కి ఎదిగిపోయారు. అలాంటి వారిలో Jr NTR ఒకరు. Jr NTR హీరోగా కొరటాల శివ డైరెక్షన్ చేస్తున్న పవర్ఫుల్ యాక్షన్ మూవీనే దేవర. కోస్టల్ బ్యాక్డ్రాప్తో హై రేంజ్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ మూవీ రూపొందుతోంది. ఇండియాలోనే ఎవరూ టచ్ చేయని పాయింట్తో ఈ మూవీ రాబోతుంది. దేవరాని టూ పార్ట్స్గా తెరకెక్కిస్తున్నారు. అందులో మొదటి భాగాన్ని ఏప్రిల్ ఐదవ తేదీన రిలీజ్ చేస్తున్నారు. Jr NTR నటిస్తున్న దేవరా మూవీకి సంబంధించిన షూటింగ్ గత ఏడాదిలోనే ప్రారంభమైంది. అప్పటి నుంచి ఏమాత్రం బ్రేక్స్ లేకుండా ఈ షూట్ని ఫినిష్ చేస్తున్నారు. ఇలా ఇప్పటికీ ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువగానే టాకీ పార్ట్ని పూర్తి చేసేశారు. అదే సమయంలో ఈ సినిమా నాన్ థియేట్రికల్ బిజినెస్ కూడా స్టార్ట్ చేశారు. దేవరా మూవీ విడుదలకి సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో చిత్ర యూనిట్ ఇటీవలే మ్యూజిక్ రైట్స్ని టీ సిరీస్ సంస్థకి భారీ మొత్తానికి అమ్మింది. ఇక తాజాగా ఈ మూవీ డిజిటల్ రైట్స్ని బడా ఓటీటీ సంస్థ Netflix సొంతం చేసుకుంది. ఈ విషయాన్ని Netflix సంస్థే అధికారికంగా ప్రకటిస్తూ ఓ పోస్టర్ని రిలీజ్ చేసింది. ఫిలిం నగర్ ఏరియా సమాచారం ప్రకారం Devara digital rights కోసం Netflix సంస్థ దాదాపు నూట యాభై ఐదు కోట్ల మొత్తాన్ని చెల్లించిందట. ట్రిపుల్ ఆర్ మినహాయించి ఇది ఎన్టీఆర్ సోలో కెరీర్లోనే టాప్ రికార్డ్ అని తెలుస్తోంది. అదే సమయంలో pushpa two రికార్డ్ని కూడా దేవరా బ్రేక్ చేసినట్టు వార్తలు వస్తున్నాయి.